గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, నా పేరు వచ్చేసి గోపాల్ రెడ్డి. మనం ఈరోజు వచ్చేసి నేర్పుగా ప్రజలను ఒప్పించడం ఎలా. మీరు చెప్పే విషయాలను అనుమానించటం, అవన్నీ మీ స్వప్రయోజనాల కోసం చెబుతున్నారని భావించడం మానవ సమాజంలో సహజమైన అంశం. అదే విషయాన్ని భిన్నంగా కొత్తగా చెప్పటానికి ప్రయత్నించినప్పుడు ఆ అభిప్రాయాలన్నీ తొలగిపోతాయి. అందుకే ఏ అభిప్రాయాన్ని ప్రకటించినా అవి నేరుగా మీ మాటల్లా చెప్పకుండా మరొకరి పేరును ఉదాహరించి చెప్పడం మంచి ఫలితాలను ఇస్తుంది. ఇతరులు ఎవరు చెప్పకపోయినా, అసలు అలాంటి వ్యక్తి అంటూ ఒకరు ఈ భూమి మీద లేకపోయినా ఈ విధానం ఉపకరిస్తుంది. మీరు విక్రయించే వస్తువు ఎక్కువ కాలం మన్నుతుందా అని ఎవరైనా అడిగారనుకోండి, నాలుగేళ్ల నుంచి మా పొరుగింటి ఆయన వాడుతున్నాడు, చక్కగా పనిచేస్తుంది, ఒక్కసారి కూడా మరమ్మతులు వచ్చిన దాఖలా లేదు అని చెప్పేయండి. ఆ తర్వాత వినియోగదారుడు అడిగే అన్ని ప్రశ్నలకు మీ పొరుగింటి ఆయన పాత్రలో మీరు సమాధానాలు చెప్పవలసి ఉంటుంది. మీరు ఒక ఉద్యోగానికి దరఖాస్తు చేస్తున్నారు. మీరు ఆ పని సమర్థవంతంగా నెరవేర్చగలరా లేదా అన్న సందేహాన్ని వ్యక్తపరిచారనుకోండి, మీ పాత యజమాని మీ పని పట్ల ఎంత సంతృప్తిని వ్యక్తం చేశారనేది ప్రస్తావించవచ్చు. మీరు ఇంటిని కిరాయికి ఇస్తున్నారు. గాలి, వెలుతురు, ఇతర సౌకర్యాలు ఇక్కడ బాగుంటాయా అని ఎవరైనా అడిగితే, ఇంతకు ముందు అద్దెకు ఉన్నవాళ్ళు ఇల్లు ఖాళీ చేయటానికి ఏమాత్రం ఆసక్తి చూపలేదని, బదిలీ కావటంతో బలవంతంగా వెళ్ళిపోయారని చెప్పి వారిని ఒప్పించవచ్చు. ఈ పై ఉదాహరణలన్నిటిలోనూ ప్రశ్నలకు కానీ సందేహాలకు కానీ సమాధానాలు చెప్పింది మీరు కాదు, మీ పక్కింటి ఆయన, పాత యజమాని, గతంలో అద్దెకున్న వాళ్ళు ఇలా. వారి పేరుతో మీరు చెప్పిన సమాధానాలు నేరుగా మీరు చెప్పిన సమాధానాల కంటే ఎక్కువగా అవి అవతల వారిని సంతృప్తి పరుస్తాయి. అది అసాధారణ విషయమే, కానీ ఇతరులకు దీని మీద ఎలాంటి సందేహాలు కలగవు. పరోక్షంగా మీరు చెప్పిన విషయాలు వాస్తవమేనన్న భావనకు లోనవుతారు. అదే మీరు చెప్పినప్పుడు అనేక అనుమానాలు వారికి తరుముతాయి.
మూడో వ్యక్తి పేరుతో సంభాషించండి. ప్రజల పేర్లను ప్రస్తావించండి. విజయ గాథలను వర్ణించండి. వాస్తవాంశాలను, గుణాంకాలను గణాంకాలను ప్రమాణంగా చూపండి. Okay friends, thank you, thank you so much.